హాయ్ అండి, welcome to my channel. Mutton gravy curry అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అరే మటన్ కర్రీ మా అమ్మ అయితే బాగా చేస్తుంది, మా అత్తయ్య అయితే బాగా చేస్తుంది అనే మాటలన్నీ ఇక మర్చిపోతారు. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చుకోగలరు. అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీ ప్రాసెస్లో మటన్ కర్రీ చేసి చూపిస్తాను. ఇక్కడ ముందుగా నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. కాస్త మందంగా వెడల్పుగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో తీసుకున్నాను. మీరు మామూలుగా కాస్త దలసరిగా ఉన్న పాత్ర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాయి జీరా. ఈ హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్ని నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనాను వేయండి. పుదీనా వేయడంతో మంచిగా హోల్ గరం మసాలా ఐటమ్కి మంచి ఫ్లేవర్ ఇంకా యాడ్ అయ్యి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే పది పన్నెండు వెల్లుల్లిపాయలు నల్లగొట్టి వేయండి. ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని కూడా కట్ చేసి వేయండి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా చూడండి, ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యి కాస్త కలర్ మారే వరకు మంచిగా నూనెలో ఫ్రై అవ్వనివ్వండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ మటన్ కర్రీ. ఎలాంటి అడిషనల్గా మనం పొడులు అంటే గ్రేవీ లాంటి కర్రీస్కి చేసే ఐటమ్స్ ఏం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టీ స్పూన్ వరకు వేసానండి. దీన్ని బాగా మిక్స్ చేసి పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు మంచిగా వేయించండి. నాన్ వెజ్లో ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. అలాగే పసుపును కూడా వేసి బాగా మిక్స్ చేసి మంచి చూడండి ఎంత మంచి ఫ్లేవర్స్ అన్నీ వచ్చేసాయి, మంచి కలర్ కూడా వస్తుంది పసుపు కూడా నూనెలో వేగితే. తర్వాత మనం శుభ్రం చేసి వార్చి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో చేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మటన్ ఎప్పుడైనా సరే బాగా ఇలా ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూతను ఉల్టా బోర్లించేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నూనెలో మగ్గనివ్వండి. అప్పుడు కుక్కెర మూతకి ఉన్న ఆవిరి కూడా వచ్చి పడుతుంది. నూనెలో కూడా మటన్ పీసెస్ అనేది మెత్తగా అవుతుంది, అంటే జ్యూసీ టెండర్గా అవుతుంది, మంచి టేస్టీగా ఉంటుంది ఆయిల్లో బాగా మగ్గితేనే. ఇలా టెన్ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత నూనెలో మూత తీసేసి రుచికి సరిపడినంత ఉప్పు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అప్పుడు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ మటన్ ముక్కలకి బాగా పట్టించేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర పొడి, హోల్ గరం మసాలా ఐటమ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా మటన్కి పట్టి మంచిగా ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అవుతాయి. తర్వాత గుప్పెడు కొత్తిమీర వేసి ఇప్పుడు కుక్కర మూత పెట్టేసి విజిల్ పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి. ఓన్లీ రెండు విజిల్స్ మాత్రమే నూనెలో మగ్గనివ్వండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసేయండి.
నూనెలో మంచిగా ఉప్పు, కారాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకి బాగా పట్టుకొని మంచిగా ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అయినప్పుడు మటన్ మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసేసుకోవాలండి. అప్పుడు మంచిగా ఉడుకుతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్క రెండు విజిల్స్ మాత్రం మనం నూనెలో విజిల్స్ మటన్ ఉడికే వరకు మగ్గించుకున్నాం అనుకోండి, తర్వాత విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా నీళ్లు పోసేసి ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ చూడండి, ఇలా పల్చటి బ్యాటర్ లానే కనిపిస్తుంది. మటన్ ఎప్పుడైనా సరే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా నీటిలో మరిగితేనే ఆ టేస్ట్ ఉంటుంది, సూప్లో టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మనకి పాడవకుండా, కూర కూడా పాడవకుండా రెండు మూడు రోజులు స్టోర్ కూడా ఉంటుంది. ముక్కలన్నీ జ్యూసీగా టెండర్గా ఉడుకుతాయన్నమాట. మొత్తం కుక్కర్ మూత పెట్టేసి నాలుగు ఐదు విజిల్స్ పెట్టే కన్నా ఇలా రెండు విజిల్స్ నూనెలో మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి మనం నీళ్లు పోసి ఈ ప్రాసెస్లో కనుక మటన్ని ఉడికిచ్చామంటే చాలా జ్యూసీ అండ్ టెండర్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ముక్కని ముట్టి చూస్తే ఉడికినట్టుగా ఈజీగా తెలిసిపోయింది కదా. తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల వరకు ధనియాల పొడి, ఫైనల్గా గుప్పెడు మళ్ళీ కొత్తిమీర కూడా వేసామనుకోండి, సూపర్ టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఇలా ధనియాల పొడి కొత్తిమీర వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించి ఈ గ్రేవీ అనేది కాస్త చిక్కబడే వరకు ఉంచండి. తర్వాత డిష్ అవుట్ చేసేయండి. ఇక చూడండి ఈ కర్రీ అసలు బ్యాచిలర్స్ చేశారంటే కూడా ఎవ్వరు నమ్మరండి. ఇంట్లో మనం ఎంతో ప్రాక్టీస్ ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మ, అమ్మమ్మలు, నానమ్మలు చేసిన టేస్ట్లా వచ్చేస్తుందండి. కాబట్టి ఒక్కసారి ఈ ప్రాసెస్లో కూడా చేయండి. సింపుల్గా ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వేసి కూడా మటన్ కర్రీని చాలా రిచ్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.